మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ అమర్నాథ్. ప్రజెంట్ మనం విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం తగరబాస్ దగ్గర ఉన్నటువంటి అనిట్స్ మెడికల్ కాలేజ్ దగ్గర అయితే ఉన్నాము. 2 రోజుల క్రితం జరిగిన సంఘటన, బాధాకరమైన సంఘటన అయితే చోటు చేసుకుంది. ప్రణీత్ దత్త 4th year medical చదువుతున్న అబ్బాయి ఇదే ప్రాంగణంలో విజయవాడ వాస్తవులు ఇక్కడికి వచ్చి మెడికల్ పూర్తి చేసుకొని ఇంకొద్ది రోజుల్లో ఈ యొక్క డాక్టరేట్ పట్టా తీసుకొని ఎంతోమందికి తన వైద్య రంగంలో సేవ చేయాల్సిన పరిస్థితిలో అలాంటిది ఇదే యొక్క క్యాంపస్ ప్రాంగణం అయితే కనుక శవమే తెలియని పరిస్థితి. సో ఈ రోజు అయితే కనుక కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ తోటి విద్యార్థులందరూ క్యాండిల్ ర్యాలీ అయితే నిర్వహించడం జరిగింది. సో మనం చూస్తున్నాము ప్రజెంట్ అనిట్స్ ఏదైతే medical college and cum hospital ఏదైతే ఉందో ప్రజెంట్ అక్కడే ఉన్నాము. సో చూస్తున్న పరిస్థితి అయితే కనుక ఇక్కడ క్యాండిల్ ర్యాలీ అమర్ రహే ప్రణీత్ అని చెప్పేసి నినాదాలతో అయితే కనుక జరుగుతున్న పరిస్థితి. అమర్ రహే ప్రణీత్, అమర్ రహే ప్రణీత్, అమర్ రహే ప్రణీత్ సార్ అని చెప్పేసి తోటి విద్యార్థులందరూ, జూనియర్స్ కావచ్చు అండ్ అలానే తోటి విద్యార్థులందరూ ఈ యొక్క ర్యాలీ చేస్తున్న పరిస్థితి. క్యాండిల్ ర్యాలీ చాలా మౌనంగా ఈ ర్యాలీ అయితే కనుక నిర్వహించబడింది కాలేజ్ క్యాంపస్లో.
తీస్తాను, నేను తీస్తాను.
Sriram Praneeth Datta 4th year medical student exam రాస్తుండగా college యాజమాన్యం యొక్క వైఫల్యం అని చెప్పొచ్చు, లేదంటే వైస్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వైస్ ప్రెసిడెంట్ అన్న మాటలకి మనస్తాపానికి గురయ్యి ఆ బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోవడం జరిగింది. డాక్టరేట్ పట్టా మరికొద్ది రోజుల్లో పొంది ఎంతోమందికి ఈ యొక్క వైద్య రంగంలో సేవ చేసుకోవాల్సిన పరిస్థితి.